Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. ఒకసారి నేషనల్ పాలిటిక్స్ అంటే లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయిగా, ఒకసారి చూద్దాం. ఏంటంటే కాంగ్రెస్ ఏంటి, ఈసారి మేము కేంద్రంలో అధికారంలోకి వస్తాం, rahul gandhi పీఎం అవుతారన్నారు అని ప్రచారం చేస్తున్నారు. rahul gandhi ఏది ప్రైమ్ మినిస్టర్ అవుతారని ప్రచారం చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పోటీ చేసేది ఎన్ని? భారతదేశంలో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉంటే ఐదు వందల నలభై మూడు, అందులో కాంగ్రెస్ పోటీ చేసేటువంటి నియోజకవర్గాలు మూడు వందల ఇరవై ఆరు మాత్రమే. ఈ మూడు వందల ఇరవై ఆరులో ఎన్ని గెలవాలి, వీళ్ళు అధికారంలోకి ఎప్పుడు రావాలి, ఎన్ని రావాలి? ఒకసారి గతంలో ఉన్నటువంటి హిస్టరీ కూడా చూద్దాం. అసలు ఎన్ని పోటీ చేసింది ఏంటని ఒకసారి చూస్తే రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో అస్తం పార్టీ నూట నాలుగు వందల పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో పోటీ చేసి ఒకసారి హిస్టరీ చూద్దాం. రెండు వేల నాలుగులో నాలుగు వందల పదిహేడు స్థానాల్లో పోటీ చేసి నూట నలభై ఐదు స్థానాలు గెలిచింది. అసలు కాంగ్రెస్కి అప్పుడు వచ్చినట్టు పర్సంటేజ్ ఇరవై ఆరు పాయింట్ ఐదు మూడు శాతం. అసలు వాస్తవంగా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికలు జరిగినాయి, లోక్సభ ఎన్నికలు జరిగినాయి. ఈ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు వచ్చినట్టుగా దేశవ్యాప్తంగా ఓటింగ్ పర్సంటేజ్ ఎంత అంటే జస్ట్ పంతొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతమే. పంతొమ్మిది అంటే పంతొమ్మిది శాతం, నిండా కొడితే ఇరవై శాతం. ఇరవై శాతం ఓట్లతోటి ఎన్ని సీట్లు గెలిచింది? యాభై రెండు స్థానాలు గెలిచింది. ఏది లోక్సభ స్థానాలు కాంగ్రెస్. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పోటీ చేస్తుంది? మూడు వందల నలభై మూడు వందల ఇరవై ఆరు పోటీ చేసింది. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఇరవై ఒకటి పోటీ చేసింది. నాలుగు వందల ఇరవై ఒకటి లాస్ట్ టైం పోటీ చేస్తే ఇప్పుడు పోటీ చేసేది ఎన్ని అంటే సుమారు మూడు వందల ఇరవై ఆరు. ఇంకా ఉన్న ఎలక్షన్స్ ఇంకో కొద్దిగా పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇందులో కూడా మూడు వందల ఇరవై ఆరు పోటీ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై మూడు. అసలు పోటీ చేసేదే ఇన్ని కాంగ్రెస్, అందులో గెలిచేది ఎన్ని? రెండు వేల నాలుగులో నాలుగు వందల పదిహేడు స్థానాలు పోటీ చేసి నూట నలభై ఐదు గెలిచింది. రెండు వేల తొమ్మిదిలో నాలుగు వందల నలభై స్థానాలకు పోటీ చేసి రెండు వందల ఆరు స్థానాలు గెలిచింది. ఇక రెండు వేల పద్నాలుగులో అయితే దరిద్రం, ఇక రెండు వందల అరవై నాలుగు స్థా నాలుగు వందల అరవై నాలుగు స్థానాలకు పోటీ చేసి నాలుగు వందల అరవై నాలుగు స్థానాలకు పోటీ చేసి జస్ట్ ఎన్ని గెలిచిరా అంటే నలభై నాలుగు స్థానాలు పోటీ నలభై నాలుగు స్థానాలు గెలిచారు. ఇంత తక్కువ నలభై నాలుగు స్థానాలు గెలిచారు అన్నట్టు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో, అప్పుడు మోడీ మొదటిసారి ప్రధాని అయినప్పుడు. ఆ తర్వాత మోడీ రెండోసారి ప్రధాని అయిన రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఇరవై ఒకటి పోటీ చేసేసి జస్ట్ యాభై రెండు స్థానాలు గెలిచారు. అది అప్పుడు ఉన్నట్టుగా పరిస్థితి. ఈసారి మూడు వందల ఇరవై ఆరు పోటీ చేసి మరి ఎన్ని గెలుస్తారో చూడాలి. ఆ విషయం ఏంటంటే కొన్ని రాష్ట్రాల వారీగా చూద్దాం. అసలు బీ కాంగ్రెస్ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది, మొత్తం ఎన్ని స్థానాలు? ఉత్తరప్రదేశ్లో మొత్తం ఎనభై స్థానాలు ఉంటే పోటీ చేసేది పదిహేడు స్థానాలు. ఎనభై స్థానాలలో వీళ్ళు పోటీ చేసేది జస్ట్ పదిహేడు స్థానాలు. మహారాష్ట్రలో నలభై ఎనిమిది మొత్తం స్థానాలు అయితే పదిహేడు స్థానాలు పోటీ చేస్తున్నారు.
పశ్చిమ బెంగాల్లో నలభై రెండు స్థానాలు ఉంటే పదమూడు, అంటే మిగతా అంతా కూటమి అన్నట్టు, ఇండియా కూటమి ఉన్నాయి, ఆ కూటమిలో ఉన్నట్టు మిగతా కాంగ్రెస్ పార్టీలకు అప్పచెప్తారు అన్నట్టు. దీంతో వీళ్ళు గెలిచేది ఇది అన్నట్టు. అట్లా ఇది పరిస్థితి అలా అట్లా దాపురించింది అన్నట్టు. అట్లా బీహార్లో నలభై స్థానాలు ఉంటే జస్ట్ తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తున్నారు. దాంతోపాటు తమిళనాడులో ముప్పై తొమ్మిది ఉంటే తొమ్మిది స్థానాలు, మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది, ఒక మధ్యప్రదేశ్లో మాత్రం అయితే మధ్యప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, గుజరాత్లో, రాజస్థాన్లో ఈ రాష్ట్రాల్లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కొనసాగుతుంది ఫైటింగ్. దీంతో ఒక విధంగా ఏ విధంగా చూసినా కానీ బీజేపీకి కాంగ్రెస్ ఫైట్ ఇవ్వలేకపోతుంది. అసలు వాస్తవంగా Congress versus B J P neck to neck ఉన్న ఏరియాలనే కాంగ్రెస్ బాగా గెలుస్తుంది. ఎందుకు ఎగ్జాంపుల్ చూసుకుంటే కర్ణాటక కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, Congress versus B J P neck to neck ఉంటుంది. ప్రాంతీయ పార్టీలతో ప్రాంత ఒక్కసారి కాంగ్రెస్ నుంచి చేజారి ప్రాంతీయ పార్టీలకు వెళ్ళిపోతే మళ్ళీ నెగలతలేదు, మళ్ళీ పార్టీ ఎగురు పెడతలేదు. ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్, ఎగ్జాంపుల్ బెంగాల్, అట్లా ఈ విధంగా ఎక్కడ కూడా ప్రాంతీయ పార్టీల చేతిలోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయిందంటే ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, మహారాష్ట్ర కూడా అదే పరిస్థితి. ఈ విధంగా ఇలాంటి పరిస్థితి దాపురించిందని చెప్పుకోవచ్చు. బెంగాల్లో కావచ్చు, బీహార్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ఇవన్నీ ఈవెన్ ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఆ విధంగా ప్రాంతీయ పార్టీలే ఉన్న దగ్గర ఎక్కడ నెగులుతలేదు, అంటే బీ కాంగ్రెస్ ఎదుగుతలేదని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. మరి ఈసారి ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉన్న భారతదేశంలో మూడు వందల ఇరవై ఆరు స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ మరి ఎన్ని స్థానాలు గెలుస్తుంది? లాస్టంలో గత ఏడాది అంటే గతంలో జరిగిన రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల అరవై నాలుగు వందల ఇరవై ఒకటి పోటీ చేసేసి జస్ట్ యాభై రెండు స్థానాలు పో గెలిచారు. యాభై రెండు స్థానాలు, ప్రతిపక్ష హోదా కూడా రానట్టు పరిస్థితి. ఇక రెండు వేల పద్నాలుగులో అయితే దారుణం. ఇక ఇది కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి. మరి ఈసారన్నా ఎక్కువ స్థానాలు గెలుస్తారా ఏంటనేది చూడాలి. అదొక ఇండియా కూటమిలో అన్ని పార్టీలు కలుపుకొని కలగూర గంప, అతుకుల బొంత ఇవన్నీ కలుపుకొని ఏకంగా పార్లమెంట్లో మరి మరోసారి ఇండియా కూటమి జెండా ఎగిరేస్తారా చూద్దాం. ఎన్నికల రిజల్ట్ జూన్ నాలుగున వస్తుంది, ఆ రిజల్ట్కి వస్తుంది. కానీ బీజేపీ మాత్రం ఎక్కడ కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రాంతీయ పార్టీలకు లేదంటే కాంగ్రెస్ పార్టీకి మాత్రం గట్టి పోటీ ఇస్తుంది. వాళ్ళ టార్గెట్లు కూడా భయంకరంగా ఉన్నాయి. అంటే వాళ్ళ టార్గెట్లు కూడా సుమారు మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు కదా, ఈ విధంగా టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు బీజేపీ. మొత్తం ఇండియా కూ వాళ్ళ కూటమి ఇండియా కూటమి కలిస్తే నాలుగు వందల సీట్లు, మొత్తం అవుట్ ఆఫ్ ఐదు వందల నలభై మూడు ఐదు వందల నలభై మూడు సీట్లకు వీళ్ళు గెలిచేది నాలుగు వందల సీట్లు గెలవాలంటే టార్గెట్ పెట్టారు. అట్లా కొట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతుంటే నరేంద్ర మోడీ అండ్ టీం వీళ్ళు మాత్రం ఈ విధంగా ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు ఇదంతా ఇట్లా వెళ్తారు. చూద్దాం ఎవరు గెలుస్తారు, జనం ఎవరికి పట్టం కడతారో చూద్దాం.